తెలంగాణ గొంతుకపై కుట్ర, బీఆర్ఎస్ ను ఖతం చేసే ప్లాన్, మోడీతో చేతులు కలిపిన రేవంత్ బట్టి, బీజేపీ కాంగ్రెస్ పన్నాగం ఇదే, ఏబిఎన్ రాధాకృష్ణ కొత్త పలుకులే సాక్ష్యం, ktr హామీల వాయిదాకు కాంగ్రెస్ కుట్రలు అంటూ కూడా చెప్పిన బరాబరి చెప్తున్నా, తెలంగాణను కాపాడుకోవాలన్నా తెలంగాణ ప్రజలారా దయచేసి మీ అందరికీ వినమ్రంగా చేతులు నమస్కరించి చెప్తున్నా, ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని పార్లమెంట్ ఎన్నికలలో పదిహేడుకు పదిహేడు గెలిపియకపోతే గెలిపించకపోతే ఘోరమైన పరిస్థితి ఉంటుంది మనకు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేస్తే మాత్రం మీరు ఆనాడు బషీర్బాగ్లో కరెంటు కోసం ఆ టియర్ గ్యాసుల ప్రయోగం, ఆ బాంబులు, ఆ ధర్నాలు, ఆ రాస్తోరోకులు, ఆ లాఠీ చార్జులు, ఆ కేసులు, గుర్రాలతో తొక్కిచ్చుడు, అలాంటి కథనే మళ్ళా తెచ్చుకుంటారు పైలో. నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా, నీ కొడుకు, నేను నిజం చెప్తున్నా, ఈ రోజు నీ కొడుకు కాస్తో కూస్తో ఇక్కడ చదువుకొని ఇక్కడ ఉన్నాడు అంటే దాని అర్థం ఏంటంటే కేసీఆర్ ఏదో ఒక రకంగా ఉపాధి వైపు చూపెట్టిల్లు. కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళు కేసుల మీద కేసులు పెట్టి వాళ్ళని రాజకీయ నాయకుల కింద బానిసలు చేసుకుంటారు నీ బిడ్డల కొడుకులను. పైలో నేను చెప్తున్నా, ఈ లఫుట్ గాళ్ళంతా ఉద్యోగాల పేరుతో ఆడపిల్లలను తీసుకొచ్చి వ్యభిచారం చేయించిన వీళ్ళున్నారు కాంగ్రెస్ సన్నాసులు కొంతమంది. చూసిరు కదా మొన్న పైల్వాన్ అనే పిల్లగాడు. ఇప్పటికైనా మీరు జాగ్రత్తగా ఆలోచించుర్రి. నేను చెప్తున్నా, తెలంగాణలో కేసీఆర్ లేకపోయినా, బీఆర్ఎస్ పార్టీ లేకపోయినా మన బ్రతుకులకు మన ఉరితాలు మనమే వేనుకుంటాం. ఇది రాసుకోరి చరిత్రలో. మీరు ఏమన్నా అనుకోరి, మీరు కేవలం ముప్పై ముప్పై రోజులకు సంబంధించిన ట్రైలర్ మాత్రమే చూసిళ్ళు. వీళ్ళని ఎక్కువ రోజులు వస్తే మనకు ట్రైలర్ మామూలుగా ఉండదు, మనం అనుభవించాల్సి వస్తుంది. దయచేసి తెలంగాణ సమాజానికి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను. ఈరోజు తెలంగాణ యావత్తు ప్రజలందరూ ఇగో చూడుర్రి, వీళ్ళ దత్తత పుత్రికకు సంబంధించి ఏమన్నా రాసిందా ఇగో చూడుర్రి. హైదరాబాద్కు టెస్లా, చైనా ఆటోమేటిక్ ఆ ఆటోమొబైల్ దిగ్గజం బీవైడి కూడా అంటూ ఏం లేదు ఆడ ఆడ ఏం లేదు ముచ్చట, ఆయన చేసేదే ఉండదు, ఏం ఉండదు. నేను చెప్తున్నా కదా, ఏం ఉండదు తెలంగాణ ప్రజలరా, అంతా ఇదంతా ఆగమ అగమ్య గోచరం. ఇగో ఈ రెండు పత్రికలు ఒకప్పుడు ఎట్లా రాసేది అంటే కేసీఆర్ మీద తుమ్మినా దగ్గినా ఏడున్నా రాసేది. ఇప్పుడు రాస్తున్నాయి, రాయమని చెప్పుర్రి. ఇక చూడుర్రి.